Hi, welcome to Bhanu Guntur channel. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానం అయితే మీకు చూపిస్తున్నాను, చూద్దాం పదండి. ఈ టెంపుల్ ఎక్కడుంటుందంటే చందోలు గ్రామంలో ఎంట్రన్స్లోనే ఉంటుంది. చందోలు గ్రామం అంటే మన ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లాలో ఉంటుంది చందోలు గ్రామం. సో ఆ గ్రామం స్టార్టింగ్లోనే టెంపుల్ మెయిన్ రోడ్ మీదే అయితే ఉంటుంది. బండ్లమ్మ తల్లి గుడి అని కూడా అంటారు. సో ఈ గుడికి చాలా ప్రాచీనమైన కథ అయితే ఒకటి ఉంది. ఆ స్టోరీ మీకు చెప్తాను వినండి, మీకు కూడా గ్లూస్ బంప్స్ అయితే వస్తుంటాయి. చోళరాజుల కాలంలో చోళరాజు ఒక శివాలయం కట్టడానికి బండ్లరాళ్ళు, శిలలు ఎద్దుల బండ్లపై తీసుకువెళ్తూ ఉండగా చందోలు గ్రామం సరిహద్దు రాగానే అవి ఆగిపోయాయి, బళ్ళన్నీ ఆగిపోయాయంట. అప్పుడు ఒక మహాసిద్ధుడు కనిపించాడు వాళ్ళకి. ఇక్కడ శక్తి రూపమైన శ్రీ బగలాముఖి దేవి అమ్మవారు నిశ్శబ్దమై ఉన్నది. సో ఇక్కడ గుడి కట్టండి అని చెప్పి ఆ సిద్ధుడు అదృశ్యమైపోయాడు. అప్పుడు వారందరూ బండికి ఒక బండరాయి చప్పున అక్కడ గుడి నిర్మాణం కోసం ఇచ్చి వెళ్ళేవారు. అందుకే బగలాముఖి దేవిని ఇక్కడ బండ్లమ్మ తల్లిగా పిలుస్తారు. ఆలయ నిర్మాణానికి త్రవ్వుచుండగా అక్కడ ఒక శిథిలమైన గుడి కనిపించింది. అలాగే ఒక కందకము కనిపించింది. దాని నుండి దివ్య జ్వలం ఉద్భవించింది. అప్పుడు చోళరాజు ఒక బావిని కట్టించారు. ముఖమండపం నిర్మాణం కోసం తవ్వచుండగా అమ్మవారి ఆభరణాలు దొరికాయి. అంత శక్తివంతమైన అమ్మ ఎన్నో శతాబ్దాలుగా ఇక్కడ కొలువైంది. ఆలయ విశేషాలు చెప్తాను వినండి. 10వ శతాబ్దం ముందే మహారాజుల కాలం నాటి నుండి ఇక్కడ కొలువయింది అమ్మవారు. ఈ అమ్మవారు దశమహావిద్యల్లో 8వ మహావిద్య స్వరూపిణి అయిన శ్రీ బగలాముఖీదేవి అమ్మవారు. అయినా ఇక్కడ మనకు శాంతిమూర్తి రూపంలో మనకు దర్శనమిస్తుంది. ఈ తల్లి శత్రుబాధల నుండి, సమస్యల నుండి రక్షణ ఇవ్వడంలో మహాప్రసిద్ధి. 2002 సంవత్సరంలో ముఖమండపం నిర్మాణం ప్రయత్నంలో త్రవ్వకాలలో అమ్మవారి బంగారు ఆభరణాలు దొరికాయి. అవి ఇప్పటికీ అమ్మవారికి విశేషమైన రోజుల్లో అలంకరించి తరువాత బ్యాంకులో భద్రపరుస్తారు. ఎక్కడా లేని విధంగా ప్రతి అమావాస్యకి శ్రీ బగలాముఖీదేవి శక్తి హోమం ఇక్కడ జరుగుతుంది. వేలాది మంది భక్తులు వచ్చి పూజలో పాల్గొంటారు. ఇక్కడ అమావాస్య రోజు అమ్మవారికి వెలిగించే కూష్మాండ దీపాలు చాలా ప్రత్యేకం. ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి వెలిగించి ఆ తల్లి అనుగ్రహం పొందుతారు. ప్రతి సంవత్సరం మే నెలలో 4 రోజుల పాటు అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. అప్పుడు పొంగళ్ళు, మొక్కుబడులు తీర్చుకుంటారు భక్తులందరూ. రైతులు పంట రాగానే తొలి ధాన్యం సమర్పిస్తారు. కొత్తగా కొన్న వాహనాలు, ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు, మిషన్లకు ఇక్కడ పూజలు చేయించుకుంటారు.
శ్రీ అమ్మవారు వెలసిన నీటి మడుగు ఇప్పుడు బండ్లమ్మ తల్లి బావిగా అక్కడ ప్రసిద్ధి. ఆ నీరు తాగి తల మీద చల్లుకున్న సకల పాపాలు తొలగిపోతాయని అందరూ నమ్ముతారు. ఈ ఆలయంలో దసరా, శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసాలలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. నిత్య కుంకుమార్చన పూజ ఉంటుంది. మంగళవారం, శుక్రవారాల్లో కుంకుమ పూజ ప్రత్యేకంగా చేస్తారు ఇక్కడ. ఇక్కడ శ్రీ బగలాముఖి హోమం, అలాగే చండీ హోమము ఇక్కడ బాగా ప్రసిద్ధి. మీరు ఎప్పుడు కావాలనుకున్నా కూడా ఆలయ కమిటీ వారిని సంప్రదించి చేయించుకోవచ్చు. ఇక్కడ వివాహ సమస్యలకు ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే సంతానం లేని, రుణ బాధలు, దృష్టి దోషాలు, చెడు ప్రయోగాలు, కోర్టు సమస్యలు, నరదృష్టి, శత్రుబాధలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు శ్రీ బగలాముఖి అమ్మవారిని దర్శించి సేవించి అమ్మ అనుగ్రహం పొంది వారి సమస్యల నుండి రక్షణ పొందినవారు ఎంతోమంది ఉన్నారు. మీరు కూడా శ్రీ బగలాముఖి అమ్మవారిని దర్శించి సేవించుకోండి, తల్లి అనుగ్రహం పొందండి. ఆలయం అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తాను. సో చందోలు గ్రామంలో ఉంటుంది అమ్మవారి టెంపుల్ అయితే. సో చందోలు గ్రామం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో సో గుంటూరు నుంచి నిజాంపట్నం అనే ఊరు వెళ్ళే దారిలో చందోలు గ్రామం అయితే వస్తుంది మధ్యలో. సో ఆ గ్రామం ఎంట్రన్స్లోనే మెయిన్ రోడ్ మీదే అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు లొకేషన్ అయితే చూపిస్తుంది, శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానం. సో అక్కడ బస్సు స్టాప్ కూడా ఉంటుంది, బండ్లమ్మ తల్లి గుడి అని చెప్పి పిలుస్తారు. సో చాలా ప్రత్యేకం. ఇక్కడ చూసారా, ఎద్దుల్ని ఆటోలో ఎక్కించుకొని తీసుకొచ్చారు, లారీల్లో కూడా తీసుకొస్తున్నారు. సో ఈ ఎద్దులకి అలాగే సో ఎద్దులు, ఆవులు, అలాగే గేదెలు ఇవన్నిటికి కూడా ఇక్కడ పూజలు అయితే చేపించుకొని తీసుకెళ్తూ ఉంటారు ఈ చుట్టుపక్కల రైతులైతే. ఇక్కడ శ్రీ వారాహి నవరాత్రుల్లో అలాగే శ్రీదేవి నవరాత్రుల్లో అంటే దసరా రోజుల్లో సో ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఆ రోజుల్లో పూజలో పాల్గొనాలి అంటే 2516 టికెట్ చెల్లించినట్లయితే పాల్గొనొచ్చు. ఇక్కడ విశేషంగా 3 హోమాలు అయితే జరుగుతూ ఉంటాయి. బగలాముఖి అమ్మవారి హోమం, చండీ హోమం, అలాగే శ్రీ వారాహి అమ్మవారి హోమం అయితే జరుగుతుంది. ఈ హోమాలు ప్రత్యేకంగా మీరు మాత్రమే చేపించుకోవాలి అంటే టికెట్ కాస్ట్ వచ్చేసి 5116 రూపాయలు అయితే ఉంటుంది. అలా కాకుండా అందరితో పాటు ప్రతి అమావాస్యకి జరుగుతుంటాయి కాబట్టి అందరితో పాటు కలిసి సో పాల్గొనాలి అంటే 1116 టికెట్ కాస్ట్ అయితే ఉంటుంది.
వివాహం కాని వాళ్ళ కోసం శీఘ్రముగా వివాహ ప్రాప్తి కొరకు ఇక్కడ పసుపు కొమ్ములతో 54 పసుపు కొమ్ములతో ప్రత్యేకమైన పూజలైతే చేయిస్తూ ఉంటారు. సో అది చాలా విశేషం. ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి 516 రూపాయలు. ఒక్కసారి చూసారా, అమ్మవారిని దర్శించుకోండి. సో మీకు అమ్మవారిని అయితే చూపించేశాను వీడియోలో, చూస్తున్నారు కదా. సో గర్భగుడిలో అమ్మవారు అయితే ఇలా ఉంటారు. చాలా అద్భుతంగా అలాగే అందంగా కూడా ఉన్నారు కదా. సో మీరు కూడా దర్శించుకోండి. చూస్తున్నారా, ఇక్కడ అమ్మవారు శాంతి స్వరూపిణిగా ఉండడమే ఇక్కడ ప్రత్యేకమైన విశేషం చెప్పాలంటే. చూస్తున్నారు కదా, ఇక్కడ శ్రీ అమ్మవారి కుంకుమార్చన నిత్యము జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. టికెట్ కాస్ట్ వచ్చేసి 351 రూపాయలు మాత్రమే. సో ఎక్కువగా భక్తులందరూ కూడా పుట్టినరోజుల, వివాహం రోజులన, పెళ్లి రోజులు ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో కుంకుమార్చన ఎక్కువగా చేపించుకు ఉంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ బగలాముఖి అనుగ్రహం ఉంటే విజయం మీ వెంటే. లైక్ చేయండి. Bye bye.